వీడియోలో చూస్తున్న వారికి అయ్యో ఈ కలెక్షన్ నేను మిస్ అయిపోతున్నానా అనుకున్న వారికి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి కొన్ని డిజైనర్ కలెక్షన్స్ వీడియో రిలీజ్ చేస్తున్నాం దట్టు మీ ఛానల్లో అంటే షాప్కి రాకముందుకే సోల్డ్ అవుట్ అయిపోతాయి.
అవును అవును.
సో ఎవరికైనా బాగా నచ్చింది అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ మా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మిస్ చేసుకోరు షాప్.
యాక్చువల్లీ ఆన్లైన్ వాళ్ళు టీమ్ సపరేట్గా ఉందండి. వచ్చినప్పటి నుండి దాని మీద వర్కౌట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ ఓపిక్గా అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు అనమాట. అదిగోండి వీడియో కాల్ కస్టమర్స్తో మాట్లాడుతున్నారు.
పేపర్ వెయిట్ ఉంటాయి మేడం, ఇవి 50 to 80 grams మధ్యలో ఉంటాయి.
అరవింద్, ఈ saree నాకు చాలా నచ్చింది, కానీ ఇది 8,000 ఉంది అసలు. నేను ఫస్ట్ ఒక 15,000-16,000 ఓల్డ్ ఇప్పుడు మళ్ళీ రీ చేస్తున్నారు కదా, రీక్రియేట్ చేసినవి మళ్ళీ అట్లుంది ఇది.
అవును, ఓల్డ్ is gold అని కాన్సెప్ట్ ఇప్పుడు మళ్ళీ ఇది ట్రెండ్ అయింది.
ఎస్, ఒకసారి ఈ కలర్ కాంబినేషన్ ఇవా బాగుంది.
గ్రీన్ అండి.
ఇప్పుడు ఇది కూడా ట్రెండ్ అయింది, లైట్ కలర్కి డార్క్ కలర్ కదా.
అవును,
బయట కూడా మీరు ప్రైస్ చెక్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
Best price, competitive price.
So కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్ కూడా ఇందులో చూపిద్దాం.
అబ్బా ఏమన్నా ఉందా కలెక్షన్ అనిపించేలా చూద్దాం. కొత్తగా కావాలి అనుకుంటే సఖీ the house of Kanchi వీవ్స్కి వస్తే మాత్రం సూపర్ కాంబినేషన్స్ దొరుకుతుంది.
నేను వస్తూ ఉంటాను.
సఖీ అంటే చాలామంది గుర్తుపట్టేది ఏంటంటే మేడం, క్వాంటిటీతో పాటు క్వాలిటీ కూడా ఉంటుంది వాళ్ళ దగ్గర అన్నది మా స్పెషాలిటీ అండి.
ఎస్, ఇక్కడ అడ్రస్ ఒకసారి క్లియర్గా చెప్పవా? చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు.
మన దగ్గర మనది ఈ బ్రాంచ్ వచ్చేసి madam Radhika theatre opposite lane, Kapra Bhavani Nagar పక్కకే ఉంటుందండి.
okay ఓకే.
మనకు ఆపోజిట్లో పూజా జ్యువెలర్స్ గోల్డ్ షాప్ కూడా ఉంటుంది, ఐడెంటిఫై చేసుకోవడానికి ఈజీగా.
సో ఇది 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. సఖీ అని మీకు క్లియర్గా రాసి ఉంటుంది. The house of Kanchi weaves అని ఉంటుంది అనమాట.
ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి అంతా పట్టు collection and fancy collection 3 above ఉంటాయి. 3 బిలో కలెక్షన్ అంతా కూడా సెకండ్ ఫ్లోర్లో ఉంటాయి.
ఓకే.
స్టార్టింగ్ 200 300 నుంచి డెలివరీ sarees పెట్టుబడికి 335 వరకు ఉంటాయి. కింద ఫ్లోర్లో వచ్చేవరకు 35 ప్లస్ నుంచి హై అబౌవ్ ఎండ్ వరకు ఉంటాయి.
హలో, ఇప్పుడు మనం ఏఎస్ రావు నగర్లో ఉన్న సఖీలో ఉన్నామండి. Sakhi the house of Kanchi weaves మనందరికీ తెలిసిందే, రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం. సో ఈరోజు ఫస్ట్ టైం నేను ఈ బ్రాంచ్కి వచ్చాను. అసలు చాలా పెద్ద బిల్డింగ్ అండి, కంప్లీట్ 3 ఫ్లోర్స్ ఉందన్నమాట. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్తో అసలు అద్దరిపోయింది. ఇక్కడ అరవింద్ ఉన్నారు మనకి మొత్తం స్టాక్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి. రండి లోపలికి వెళ్దాం. ఇక్కడ దీపప్ కుందకి చక్కగా చీరని ఎంత బాగా కట్టారు చూడండి, భలే పెట్టారు కదా కుచ్చిళ్ళు. గ్రీన్తో మెరూన్ కాంబినేషన్ ఎప్పుడు చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి కాంబినేషన్ sarees లోపల చూద్దాం రండి.
So hi Aravind.
Hi madam. అచ్చా బాబాయ్, నేను చూస్తుంది మిమ్మల్నేనా మేడం?
అయ్యో ఏంటి అంత పెద్ద మాట అనేసావు, ఎందుకు?
మేడం కోసం, మీ దర్శనం కోసం మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం మేడం.
ఓ అవునా, Super super.
ఫైనల్గా ఈరోజు మాకు దొరికింది.
So మరి నేను వచ్చినందుకు నీకు హ్యాపీ కదా, మళ్ళీ నన్ను హ్యాపీ చేసే sarees చూపిస్తావా?
చాలా హ్యాపీ. అంతకు మించి మీరు అడిగిన దానికైనా అంతకు మించి కలెక్షన్ ఈరోజు మన దగ్గర ఉంది మేడం. మీకు ఫస్ట్ నేను చూపించే కలెక్షన్ వచ్చేసి raw silk designer collection.
So నేను వేసుకున్న saree లాంటిది ఫస్ట్ చూపిద్దామనా?
First చూపించేది అది.
సో ఫస్ట్ ఒకసారి నా saree గురించి క్లియర్గా చెప్తాను. అరవింద్, ఈ saree గురించి ఎక్స్ప్లెయిన్ చేయమ్మా.
ఇది వచ్చేసి మనకి double warp saree madam, pure handloom saree. దీంట్లో మళ్ళీ మనకి 95 నుంచి స్టార్టింగ్ ఉంటాయి, 10, 10, 5, 12 వరకు ఉంటాయి. దీంట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, చాలా కలెక్షన్ ఉంది. ఇప్పుడు వీడియోలో చూద్దాం మనం.
ఇది ప్యూర్ రా సిల్క్ అనమాట. అసలు ఫీల్ చాలా బాగుంది, రిచ్గా ఉంటుంది, డే అంతా మనం క్యారీ చేయొచ్చు. ఇందులో పింక్ కాకుండా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇదే బార్డర్ కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ అరవింద్ చేతిలో ఒక కలర్ ఉంది చూడండి, ఎంత బాగుందో, మంచి మెరూన్కి రాజమౌళి సింబల్ లాగా వచ్చింది బార్డర్లో.
బ్రికిష్ మేడం,
అండ్ మంచి ఆరెంజ్ వచ్చింది కదా కాంట్రాస్ట్ బ్లౌజ్,
కాంట్రాస్ట్ వస్తుంది. వీటికి అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి మేడం. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది శారీస్కి.
చాలా బాగుంటుంది ఇది. నేను వేసుకున్న saree కాస్ట్ వచ్చేసి 10,500 అండి. మరి దీని కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి 9695
ఓకే, 9695 అంటే 9700.
95. స్క్రీన్ 9700. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే దీంట్లో ఎంత కలెక్షన్ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఆన్లైన్ టీమ్ ఉంటుంది మేడం.
ఇది వేరే బార్డరు, ఇది వేరే బార్డరు.
ఇది వేరే బార్డర్,
ఇది మంచి పీచ్ వచ్చింది, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్
దీనికి contrast brick, brownish brick.
brick. So first చూపించడమే 10,000 చూపిస్తున్నాను, ఇంత పెద్ద స్టోర్లో అంతే కాస్ట్ ఉంటాయని అనుకోకండి. ఇక్కడ ఏ రేంజ్ నుండి saree స్టార్ట్ అవుతాయి?
మంది 3 ఫ్లోర్ బిల్డింగ్ మేడం. యాక్చువల్గా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి అంతా పట్టు collection and fancy collection 3 above ఉంటాయి. 3 బిలో కలెక్షన్ అంతా కూడా సెకండ్ ఫ్లోర్లో ఉంటాయి.
ఓకే.
స్టార్టింగ్ 200, 300 నుంచి డెలివరీ sarees పెట్టుబడికి 3, 3, 5 వరకు ఉంటాయి. కింద ఫ్లోర్లో వచ్చేవరకు 3, 5 ప్లస్ నుంచి హై అబౌవ్ ఎండ్ వరకు ఉంటాయి. పట్టు sarees వచ్చేసి 2500 ఇమిటేషన్ పవర్ లూమ్స్ ఉంటాయి. ప్యూర్ మనకి హై ఎండ్ వరకు ఉంటాయి.
అరవింద్, ఇక్కడ అడ్రస్ ఒకసారి క్లియర్గా చెప్పవా? చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు.
మనది ఈ బ్రాంచ్ వచ్చేసి madam Radhika theatre opposite lane, Kapra Bhavani Nagar పక్కకే ఉంటుందండి.
okay ఓకే.
మనకు ఆపోజిట్లో పూజా జ్యువెలర్స్ గోల్డ్ షాప్ కూడా ఉంటుంది, ఐడెంటిఫై చేసుకోవడానికి ఈజీగా.
సో ఇది 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. సఖీ అని మీకు క్లియర్గా రాసి ఉంటుంది, the house of Kanchi weaves అని ఉంటుందన్నమాట. సో క్లియర్గా మీరు ఇక్కడికి వచ్చేస్తే కనుక 300 రూపీస్ నుండి మీకు saree స్టార్ట్ అయ్యి మీకు ఎంత రేంజ్లో కావాలి అన్న 2 lakhs వరకు కంచి పట్టు చీరలు, ప్యూర్ కంచి పట్టు చీరలు, రెగ్యులర్ కలెక్షన్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కంచి పట్టు కలెక్షన్ మీకు ఉంటుంది. అంతేకాకుండా ఇలా పట్టులోనే డిఫరెంట్ పట్టు sarees కావాలి, ప్యూర్కి వెళ్ళాలి అనుకుంటే మీకు సఖీ ఎప్పుడైనా మంచి ఆప్షన్. ఇందులో కలర్స్ చూద్దాం. ఈ బార్డర్లో
ఈ బార్డర్లో మంచి బాటిల్ గ్రీన్. యాక్చువల్గా ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ మేడం.
అవును,
ఒక్కసారి ఓపెన్ చేస్తా చూడండి ఈ సారీ.
గ్రీన్ అండ్ రెడ్ కదా,
గ్రీన్ అండ్ రెడ్ ఎప్పటికీ evergreen combination madam, never dull.
అవును. and ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన combination.
Exactly madam. Contrast red, మిర్చి రెడ్. ఇలా దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
ఈ పింక్ చూడండి,
ఇది అసలు బార్డర్ లేదు, భలే ఉంది ఇది.
ఓపెన్ చేస్తుంది.
ఒకసారి అది డబల్ లేయర్తో ఓపెన్ చేసి ఇస్తే నేను వేసుకొని చూపిస్తాను.
మీరు saree అంతా కూడా చూసుకుంటే మేడం పింక్ కలర్తో మీనా వర్క్ వస్తుంది. ఇది
అవును, ఇది సేమ్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, ఇందులో మధ్యలో వచ్చిన కాంట్రాస్ట్ వేసుకున్నా బాగుంటుంది.
కాంట్రాస్ట్ అయినా బాగుంటుంది.
ఇందులో ఇచ్చిన బ్లౌజ్ ఇలా డార్క్ లావెండర్ ఇచ్చారు, అది కూడా డిఫరెంట్గా ఉంది.
శారీకి అందం వచ్చేసింది మేడం.
<laughs> saree చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి. ఈ బ్లౌజ్ వేరే దానికి దేనికైనా పేరప్ చేసుకోవచ్చు, ఎందుకంటే దీనికి స్పెషల్గా బార్డర్ అంటూ ఏం లేదు. ఇది 9,995 రూపీస్, అంటే 10,000 rupees saree. Pure raw silk అండి. ఇది కట్టుకుంటే తెలిసిపోతుంది దీని లుక్ అదంతా. సో ఇందులో కూడా మన కలర్స్ ఉన్నాయి అరవింద్.
ఉంటాయి మేడం.
ఓకే,
నెక్స్ట్ చూసుకుంటే బ్లూ మేడం, ఇది కూడా చాలా బాగుంది.
బ్లూకి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ కదా బ్లౌజ్ బాగుంది, వెరీ నైస్.
అవును మేడం, లైట్ పీచ్. నెక్స్ట్ ఇది వచ్చేసి గోల్డ్ స్పాట్ కలర్.
ఇది కొంచెం హెవీగా అంటే డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది,
కొంచెం రిచ్ లుక్ కావాలి అనుకుంటే ఇది పర్ఫెక్ట్ ఉంటుంది.
ఫొటోస్కి బాగుంటుంది.
హై క్యాచింగ్ కలర్ ఉంటుంది ఫోటోకైనా వీడియోస్కైనా. Contrast magenta shade. Next ఇది వచ్చేసి మంచి మెహందీలోనే golden mehndi colour mix shade madam,
Yes, దీనికి contrast blouse pink.
magenta. Excellent combinations madam. ఇది దేనికి అదే హైలైట్. సఖీ అంటే చాలామంది గుర్తుపట్టేది ఏంటంటే మేడం, క్వాంటిటీతో పాటు క్వాలిటీ కూడా ఉంటుంది వాళ్ళ దగ్గర అన్నది మా స్పెషాలిటీ అండి.
ఎస్,
ఇలా మెజెంతాస్ కానీ, లావెండర్ కానీ, మెరూన్ కానీ, పింక్ కానీ.
ఇప్పుడు మనం చూసిన బార్డర్లెస్.
వీడియోలో చూస్తున్న వారికి అయ్యో ఈ కలెక్షన్ నేను మిస్ అయిపోతున్నానా అనుకున్న వారికి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి కొన్ని డిజైనర్ కలెక్షన్స్ వీడియో రిలీజ్ చేస్తున్నాం, దట్టు మీ ఛానల్లో అంటే షాప్కి రాకముందుకే సోల్డ్ అవుట్ అయిపోతాయి.
అవును అవును,
సో ఎవరికైనా బాగా నచ్చింది అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ మా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మిస్ చేసుకోరు సార్.
యాక్చువల్లీ ఆన్లైన్ వాళ్ళు టీమ్ సపరేట్గా ఉందండి. వచ్చినప్పటి నుండి దాని మీద వర్కౌట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ ఓపిక్గా అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు అనమాట. అదిగోండి, వీడియో కాల్ కస్టమర్స్తో మాట్లాడుతున్నారు. ఏం కలర్ కావాలి, కాంబినేషన్స్ కావాలంటే ఫారెన్ నుండి కాల్ చేశారు, సో వాళ్ళకి చూపిస్తున్నారు అనమాట. ఆన్లైన్ టీమ్ సపరేట్గా ఉంది.
నెక్స్ట్ మంచి red madam, red and green combination.
Red and green combination, ఇది ఎవరికైనా బాగుంటుంది కదా.
ఏజ్ లిమిట్తో పని లేదు మేడం ఈ శారీస్కి స్పెషల్గా చెప్పాలంటే.
అవును అవును. బ్లాక్ మామూలుగా ఇంత అంటే ట్రెడిషనల్ శారీసే ఎక్కువ పెడతారు, బ్లాక్ పెట్టడానికి చాలామంది ఆలోచిస్తారు. అండ్ బ్లాక్లో దీనికి కాంట్రాస్ట్ బ్లూ వచ్చిందా?
బ్లూ వచ్చింది.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ బ్లాక్ అడుగుతున్నారు మేడం పట్టు శారీస్లో,
అవునా?
అంటే అటెండ్ అయ్యే వారికి.
ఇది కృష్ణ బ్లూ.
ఇది టర్నింగ్ బార్డర్ అంటారు కదా.
Yeah madam. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి పీచిష్ పింక్ డార్క్.
పీచిష్ పింక్. ఇవి జస్ట్ వేసే అరవింద్,
ఇలా ఇలా ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటూ పోతే వీడియో మొత్తం ఇది అయిపోద్ది మేడం.
అదే అయిపోతాయి. ఇంకా చూపించడానికి ఇంకా చాలా ఉన్నాయి కదా.
బ్లూ, బ్రౌన్. దీంట్లో ఇంకా కలెక్షన్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయితే ఇంకా చూడవచ్చు.
డైరెక్ట్గా షాప్కి వస్తే మీరు చాలా చూడొచ్చు. షాప్కి రాలేని వాళ్ళైతే కనుక వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. మనకి సఖి కూకట్పల్లిలో ఉంది, ప్యాట్నీ సెంటర్లో ఉంది. సో మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఏఎస్ రావు నగర్లో ఉంది. అండ్ మీరు కనుక విజయవాడకి వెళ్తే అక్కడ వసుధ ఉంటుంది, సఖి మంగళగిరిలో కూడా ఉంది, గుంటూరులో ఉంది. సో మీరు ఏ ప్లేస్కి కావాలంటే ఆ ప్లేస్కి వెళ్ళొచ్చు. ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళే ముందు ఇవి తీపిచ్చేది. Next mango saree.
Raw mango saree.
So ఈ saree చిన్న బార్డర్తో భలే ఉంది, చిన్న చిన్న బుట్టాతో మంచి కలర్ కాంబినేషన్. బ్లౌజ్ ఎలా వస్తుంది? ప్లెయిన్.
హెవీగా వద్దు, సింపుల్గా కావాలి, ఎలిగెంట్ లుక్ ఉండాలి, క్లాసీ లుక్ ఉండాలి, వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ ఉంటుంది మేడం. రిచ్ పళ్ళు, దీనికి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్.
ఎందుకంటే బాడీ అంతా బుట్టా వచ్చింది కదా.
దీని ప్రైస్ వచ్చేసి 6,995, స్టార్టింగ్ విత్ 7,000 అండి మన దగ్గర రా మ్యాంగో silk sarees. దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి మీనాకారి ఫ్లోరల్స్ వస్తాయండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ బుట్ట. స్టార్టింగ్ 7,000 మేడం. దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇలా నేను ఒక్కొక్కటి చూపిస్తాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Grape wine colour, regular colour కాకుండా సంథింగ్ డిఫరెంట్ కలర్.
నైస్. ఇక్కడ లెహరియా మోడల్లో వచ్చింది కదా గ్రీన్, ఇందాక అక్కడ వేసావు కదా, ఇది రామా గ్రీన్, అది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
అవును,
అది కూడా డిఫరెంట్గా ఉంది డిజైన్. ఇవి అరౌండ్ 7,000 అలా ఉంటాయండి.
స్టార్టింగ్ 7,000 మేడం. 7 ఉంటుంది, 6, 7, 6, 9, 5 ఉంటుంది, 8 వరకు ఉంటాయి. ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ అంతా కూడా ఇది గోల్డ్ స్పాట్ కలర్.
ఈ కలర్ కూడా బాగుంది, గోల్డ్ స్పాట్ కలర్.
చాలా తక్కువ మేడం ఈ కలర్ దొరకడం.
ఇందులో మంచిగా ఉంది. ఇంతకుముందు చూపించింది కొంచెం రఫ్గా అనిపించింది నాకు, ఇది చాలా క్యూట్ ఉంది.
ఓకే, that with contrast blouse madam.
అవును,
Coffee colour, ఇది dark coffee colour.
coffee colour Combinations కూడా మంచిగా మ్యాచ్ చేశారు.
మీకు వీడియో చూపిస్తున్నామంటే ఇంత టఫ్ మార్కెట్లో ఇది లేకపోతే కష్టం మేడం.
అవునవును, నైస్.
ఈ మాత్రం సర్వీస్ చేయాలి. ఇది Krishna blue, excellent combination madam. ఇది కూడా మంచి ఎలిగెంట్ లుక్ ఉంటుంది. saree కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ sarees ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్, పేపర్ వెయిట్ ఉంటాయి మేడం.
అన్నీ చాలా లైట్, చాలా లైట్ ఉన్నాయి.
ఇవి 50 to 80 grams మధ్యలో ఉంటాయి.
ఈ పర్పుల్ చాలా బాగుంది మేడం.
saree అంతా చాలా బాగుంది, ఎలిగెంట్ లుక్.
పళ్ళు కూడా చాలా అందంగా వచ్చింది లేరియా స్టైల్లో.
ఎస్. సో ఇప్పటివరకు మనం సేమ్ కలర్లో చూసాము.
బ్లౌజ్
నెక్స్ట్ చూడబోతుంది కాంట్రాస్ట్ బార్డరా?
దీంట్లో కాంట్రాస్ట్ ఉంటాయి, సెల్ఫ్ ఉంటాయి. ఇప్పుడు చూపించేది కాంట్రాస్ట్. గ్రీన్కి Lavender,
Lilac colour. Lilac colour.
Ever green కాంబినేషన్కి రేర్ కాంట్రాస్ట్.
అవును.
పళ్ళు, contrast blouse,
Yes. Pink, peach, pista, lilac,
pink, peach, pista colour, లావెండర్లో leheriya.
Yeah leheriya. కొంచెం ఇది టిష్యూ ఫీల్ ఉన్నట్టుంది నాకు, షైన్ ఉంది.
మీకు కడితే కూడా మేడం ఈ saree ఎక్సలెంట్గా ఉంటుంది.
అవును. ఇది మనకి 8000 వరకు ఉంటుందా?
7695,
7695 అంటే 7700.
7695, 7700.
అందులో ఎల్లో.
రెగ్యులర్గా వచ్చే కలర్ కాదు రామ్యాంగోలో, ఇది చాలా తక్కువ,
హోల్ డే మొత్తం డే అంతా క్యారీ చేసే sarees ఇవి.
చాలా light weight madam. Blouse next super combination madam ఇదైతే. 7895 ప్రైస్ కూడా చాలా తక్కువ.
వైన్కి పింక్.
That gap border అండి. అప్డేట్ డిజైన్స్ ఇవన్నీ. మార్కెట్లో అందరి దగ్గర రామ్యాంగో sarees ఉంటాయి, మా దగ్గర ఏంటి స్పెషల్ అంటే అప్డేట్ డిజైన్స్, సంథింగ్ డిఫరెంట్.
నాకు అరవింద్ మాట్లాడుతుంటే మంచిగా అనిపిస్తుంది, తమ్ముడితో మాట్లాడుతున్నట్టు,
అక్కతో మాట్లాడుతున్నా ఈరోజు అక్క దర్శనం దొరికింది, నాకు అంతకన్నా ఆనందం లేదు.
చిన్న పిల్లోడు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఇది ఎన్ని ఇయర్స్ నుండి ఎక్స్పీరియన్స్ ఉంది అరవింద్ నీకు?
8 years madam.
8 years. అంటే ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా లేకపోతే?
నేను ఒక్కడిని ఈ ఫీల్డ్లో.
ఎందుకు ఇష్టం, ఎందుకు నచ్చింది ఫీల్డ్?
ఈ ఫీల్డ్లో నచ్చడానికి రీజన్ ఏంటంటే మేడం, నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారు, వాళ్ళతో మనం మాట్లాడే రిలేషన్ ఏదైతే ఉంటుందో, కస్టమర్స్ని మనం మాట్లాడే ఏదైతే కన్వర్జేషన్ ఉంటుందో అది నాకు చాలా ఇష్టం.
చాలామంది అంటారు కదా ఆడవాళ్ళని మెయింటైన్ చేయడం కష్టం, అమ్మో వాళ్ళకి సెలెక్షన్ రాదు, సావు కొడతారు, ఎన్ని చూపించాలి అంటారు కదా, మనకి ఎప్పుడు అట్లా అనిపించలే?
అసలు అనిపించలేదు నాకైతే, కొన్నంత ఓపిక ఉంటుంది మేడం.
అవునా? ఓ సూపర్. సో ఇది మళ్ళీ దీని గురించి చెప్పు, ఇది డిజైన్ మారింది.
ఇది వచ్చేసి స్మాల్ డిజైన్ అండి, ఆల్ ఓవర్ వస్తుంది.
ఇది అప్పట్లో ఓల్డ్, ఇప్పుడు మళ్ళీ రీ చేస్తున్నారు కదా, రీక్రియేట్ చేసినవి మళ్ళీ అట్లుంది ఇది.
అవును, ఓల్డ్ is gold అని కాన్సెప్ట్ ఇప్పుడు మళ్ళీ ఇది ట్రెండ్ అయింది మేడం.
ఎస్, నైస్.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయినే వస్తుంది, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సింపుల్ ప్యాటర్న్ పెట్టి కుట్టించుకుంటే బాగుంటుంది,
అసలు వర్క్ అవసరం లేదు మేడం ఈ శారీస్కి, saree సూపర్ రిచ్ లుక్ ఉంటుంది.
అవసరం లేదు.
రెడ్, నావీ బ్లూ.
పోల్కా డాట్స్ వచ్చేసి
దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ అయితే ఇంకా చూడొచ్చు.
కొన్ని చూపించాము అంతే. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. అరవింద్, ఈ saree నాకు చాలా నచ్చింది, కానీ ఇది 8,000 ఉంది అసలు. నేను ఫస్ట్ ఒక 15,000 16,000 అనుకున్నా.
మార్కెట్లో మేడం ఏమైపోయిందంటే 5,000 అని చెప్పి 6,000 అని చెప్పి మేము మంచి sarees ఇస్తున్నాం, pure sarees ఇస్తున్నాం అని చెప్తున్నారు మేడం. అస్సలు నమ్మొద్దు. ఎందుకు అంటే ఇది వచ్చేసి 8,995. ఇది డబల్ వార్ప్. దీంట్లో సింగిల్ వార్ప్ ఉంటుంది. దానిది ఎలా ఉంటుందంటే మీకు థిక్నెస్ దగ్గర తెలిసిపోతుంది. ఇప్పుడు నా ఫింగర్ పెట్టాను కదా చూడండి, ఇక్కడ ఉన్న థిక్నెస్ దగ్గర మీకు అర్థమైపోద్ది saree.
ఓకే, కనిపించట్లేదు.
ఇది వచ్చేసి ప్యూర్ పట్టు saree, డబల్ వార్ప్, తక్కువ
కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో, నాకు నచ్చింది saree. 8,000.
995 ఇది. దీంట్లో మనకి చాలా ఉన్నాయి కలర్స్, మీరు ఒకటే కలర్ చూసారు యాక్చువల్గా.
ఓకే, కలర్స్ చూద్దాం. ఇది కూడా బాగుంది, మంచి లైట్ పింక్కి డార్క్ పింక్,
ఇది వచ్చేసి 9,995 pure double work Kanchipattu sarees అండి. ఇప్పుడు ఇదే saree మార్కెట్లో చూసి ఉండొచ్చు మేడం మీరు 6,995. అది వచ్చేసి సింగిల్ వర్క్ sarees, ఇది వచ్చేసి pure saree, double warp saree.
double
దీంట్లో కూడా ఏంటంటే అన్నీ సెలెక్టెడ్గా ఉంటాయి, బెస్ట్ పీసెస్ ఉంటాయండి మన దగ్గర.
ఇది కూడా కలర్. సో నెక్స్ట్ బ్లాకా?
అసలు బ్లాక్ లవర్స్ ఇప్పుడు చాలా ఎక్కువైపోయారు మేడం. ఇంతకు ముందుకు పట్టులో అసలు బ్లాకే వద్దు పక్కన పెట్టామా అనేవారు.
నాకైతే మస్తు ఇష్టం.
ఇప్పుడు ఎవరైనా కానీ బ్లాక్ అయినా పర్లేదు చూపియండి అని చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారండి.
ఇది ఫోల్డ్ చేయి అరవింద్, ఇది ఇక్కడికి ఫోల్డ్ చేసి ఇట్లే ఇట్లా కావాలి నాకు చీరలన్నీ.
కాంట్రాస్ట్ ఒక నిమిషం,
బ్లాక్కి మంచి అదేంటి biscuit colour, sandal colour బాగుంటుంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది.
sandal contrast, rare combination, అస్సలు దొరకదు ఇలా రెగ్యులర్ కాంబినేషన్ అయితే అస్సలు కాదు. ఎల్లోకి purple combination madam, traditional combination, trendy combination.
Yes, nice.
ట్రెడిషనల్ని ట్రెండీతో కలిపితేనే Sakhi the house of Kanchi
ఇది బాగుంది, మంచి క్రీమ్కి ఆరెంజ్. ఇది మార్కెట్లో ఇంకా అసలు పిచ్చోళ్ళు అయిపోతున్నది ఈ కలర్ కోసం అయితే.
orange combination. ఇంకొకటి ఇప్పుడు లావెండర్ వచ్చేసి మేడం ట్రెండ్ అయిపోయింది అనుకుంటున్నారు, ఇంకా లావెండర్ అడుగుతున్నారు.
అవును, ఇవన్నీ అరౌండ్ మనకి 8,000 9,000 అలా ఉంటాయి.
ఇప్పుడు లావెండర్ ఇంకా అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అవ్వలేదు. 9,000, 8,000, 9,000 double warp sarees. పట్టు sarees
ఆ పైన పింక్ బాగుంది ఆ కాంబినేషను.
లైట్ పింక్కి డార్క్ పింక్ కాంబినేషన్, పీచిష్ పింక్కి విత్ కల్నేత అండి.
అవును బాగుంది, వెరీ నైస్.
ఇది డ్యూయల్ షేడ్.
దీని కాస్ట్ ఎంత చెప్పవా?
9995.
ఇది ఒకసారి ఈ కలర్ కాంబినేషన్ ఇవా బాగుంది.
గ్రీన్ అండి.
ఇప్పుడు ఇది కూడా ట్రెండ్ అయింది, లైట్ కలర్కి డార్క్ కలర్ కదా.
అవును మేడం, గ్రీన్లో చాలా షేడ్స్ ఉంటాయి, that too with pastel combination.
అసలు ఫస్ట్ పట్టు చీర 4 తీసుకోవాలంటే ఫస్ట్ గ్రీన్ అడుగుతాయి. కొంచెం ఇది జరుపు. ఫస్ట్ పట్టు చీరలు కావాలి అంటే గ్రీన్ అడుగుతారు కదా అరవింద్.
అవును మేడం, ఎవర్ గ్రీన్ కాంబినేషన్తోనే స్టార్ట్ చేస్తారు అంత.
ఎస్,
బ్లౌజ్ ఇలానే కాదు, కొంచెం డిఫరెంట్గా కావాలి అన్నా, సింపుల్గా కావాలి అన్నా అని ఇలా కూడా ఉన్నాయండి.
బ్లౌజ్ గ్యాప్ బార్డర్.
ఓల్డ్ is gold combination.
ఇది ఎంత పడుతుంది?
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 12,995 madam. Society sarees అండి ఇవి.
అవును, సొసైటీ sarees ఒకప్పుడు అసలు క్రేజ్.
ఇప్పుడు మళ్ళీ అదే గోల్డ్, ఓల్డ్ is గోల్డ్లా మళ్ళీ ట్రెండ్ అయ్యాయి.
ఎస్,
మంచి బ్లాక్
హిట్లర్ రక ఫేవరెట్. ఇలా చూస్తూ ఉంటే సఖీలో మనకి ఒక వీడియో అయితే సరిపోదండి, 10 వీడియోలు చేసినా కూడా స్టాక్కి సరిపోదు. సో ఒకసారి పైన చూపించవచ్చు కదా, అవి ఒకసారి ఇట్లా వేసేసే అన్ని sarees నువ్వు తీసిన కలెక్షన్ అంతా.
చూద్దాం మేడం. ఇలా పెడదాం మేడం. మా ఆన్లైన్ టీం ఉంటుంది, స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్లో చూడొచ్చు.
సో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పట్టు చీరలు అయితే ఫుల్ కలెక్షన్ వచ్చాయి. సొంత మగ్గాల్లో నేసిన sarees, pure sarees కాబట్టి మీరు హ్యాపీగా బయట కూడా మీరు ప్రైస్ చెక్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
Best price, competitive price.
So అన్ని షాపుల్లో ఒకే కలెక్షన్ ఉండదు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది కాబట్టి వీడియోస్ చేస్తూ ఉంటాము. సో చూడండి ఒకసారి పైకి వెళ్ళి పైన కూడా కలెక్షన్ చూద్దాం. ఆ బ్లూ అండ్ యాష్ కూడా ఒకసారి ఇటే. ఎస్,
ఇది లక్ష బూటా saree అంటారు కదా మేడం, ఆ కాన్సెప్ట్లో వచ్చిందనమాట. Contrast pastel combination.
అవును.
దీంట్లో కలర్స్ కావాలన్నా కలర్స్ ఉంటాయి.
సో ఇలా అన్ని pure sarees ఇక్కడ 3000 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి మనకి 2 lakhs వరకు కంచిపట్టు చీరలు మనకి దొరుకుతాయండి. అన్ని ప్యూర్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. హై fancy sarees కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. సో అరవింద్, ఇక్కడ పట్టు చీరలు చూస్తూ ఉంటే ఒక్క వీడియో సరిపోదు, 10 వీడియోలైనా సరిపోదు. సో కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్ కూడా ఇందులో చూపిద్దాం.
అబ్బా ఏమన్నా ఉందా కలెక్షన్ అనిపించేలా చూద్దాం.
<laughs> ఇంతసేపు ఆలోచించుకున్నాడు. ఇదేంటి కాంతా వర్కా?
ప్యూర్ ప్యూర్ టస్సర్ పైన కాంతా వర్క్ అండి, హ్యాండ్లూమ్ అండి ఇది.
ఓ సూపర్,
ఇదంతా కూడా kantha work, hand work saree madam. పళ్ళు పాటు మేడం ఇది.
వావ్,
ఇదంతా hand work madam, kantha work, knot work.
ఎంత లైట్ ఉంది అసలు కదా saree అసలు.
Saree 50 grams ఉంటుంది మేడం, చాలా లైట్ వెయిట్ with best price.
అవును, light. ఎంత ఉంటుంది దీని కాస్ట్?
ఇది బ్లౌజ్ అండి. ఇది 15,000 మేడం, 14,995.
మొత్తం కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఇది.
మీకు saree కింద అయినా పైన అయినా రెండు వైపులా చూసుకుంటే కూడా ఫుల్గా వస్తుంది మేడం వర్క్ అనేది.
ఎస్
పళ్ళు పాత దగ్గర ఎక్కువ వచ్చి ఇంకా ఎండ్ దగ్గర వచ్చేసరికి దూరం దూరం కాకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఫుల్గా ఉంటుంది ఇది వర్క్.
ఎస్, ఇందులో కలర్స్ కూడా ఉంటాయా?
దీంట్లో కలర్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చూపిద్దాం మేడం, ఎందుకంటే దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. వీడియో మొత్తం ఇది అయిపోద్ది మళ్ళీ.
ఓకే,
దీంట్లో పింక్ చాలా ఉన్నాయి కలర్స్. ఇంకొక వెరైటీ చూపిస్తాను మేడం. ఇది ప్యూర్ టస్సర్ పైన కాంతా వర్క్, హ్యాండ్ పెయింట్ వచ్చి outline thread work, knot work చూడండి,
బాగుంది.
Exclusive collection.
మీ వీడియోలో ఇది 10K పడిద్ది.
ఇవి అరౌండ్ ఎంత ఉండొచ్చు? 10K పడుతుంది.
దీని ఎగ్జాక్ట్ ప్రైస్ వచ్చేసి 10,795. మీ వీడియోలో బెస్ట్ ఇవ్వాలి, కాంపిటేటివ్గా ఇవ్వాలి అంటే ఇది ఛాలెంజ్.
ఇదంతా హ్యాండ్ వర్క్ చూడండి, థ్రెడ్తో కుట్టింది. ఒక్కొక్క saree కుట్టడానికి అట్లీస్ట్ 45 డేస్ నుండి 50 డేస్ పడుతుందంట.
ఇది వచ్చేసి మనకి 3 మంత్స్ నుంచి 6 మంత్స్ టైం పట్టింది.
3 to 6 మంత్సా?
హ్యాండ్ వర్క్ అంతా కూడా హ్యాండ్ వర్క్ ఇది, ప్యూర్ హ్యాండ్లూమ్ saree.
ఓ కిందది, కిందది కాబట్టి.
ఇది యాష్ కాంబినేషన్. పర్టికులర్గా చెప్పాలంటే ఇది లైట్ ఎలిఫెంట్ గ్రే కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చు.
అవును, అట్లా కూడా చెప్పొచ్చు.
కొంచెం ఇలా కాదు, ఇంకొంచెం డిఫరెంట్గా కావాలి అంటే ఇది వచ్చేసి ప్యూర్ పెన్ కలంకారీ పళ్ళు. బ్లౌజ్ కూడా మీకు ప్యూర్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది. saree అంతా వెర్టికల్ లైన్స్ మేడం, స్ట్రైప్స్లో వస్తుంది మల్టీ కలర్తో. Pure handloom saree, pure tussar.
Saree వచ్చేసి కాస్ట్ 11,895 ఉందండి.
895. మార్కెట్లో అయితే దీనికన్నా ఎక్కువ ఉంటుంది. చెప్పాను కదా మేడం, సఖీలో కాంపిటేటివ్ ప్రైజెస్ ఉంటాయి, బెస్ట్ ప్రైస్ ఉంటుంది.
బ్లౌజ్
అందుకే మన దగ్గర డిస్కౌంట్స్ ఉండవు.
డైరెక్ట్ ప్రైస్ పెట్టేస్తారు.
డిస్కౌంట్స్ అంటే మేడం ఎక్కువ చేసి తక్కువ చేయడం అని చెప్పి ఇప్పుడు కస్టమర్స్ కూడా రియలైజ్ అవుతున్నారు.
అవును,
చీర కొనే ముందు ప్యూర్ పట్టువా కాదా అడిగి మరీ తీసుకుంటున్నారు.
అది చూసుకుంటే సరిపోతుంది. ఈ
ఇది పళ్ళు, బ్లౌజ్ చూసుకుంటే కూడా కలంకారీ బ్లౌజ్, saree అంతా డిఫరెంట్ కాంబినేషన్.
ఇలా వస్తుంది. ఒకసారి నాకు ఈ వైట్ saree చూపించవా?
Pure organza madam, 13,995.
13,990. చాలా లైట్ వెయిట్ sarees చూపిస్తున్నాడు అసలు అరవింద్,
మనకి ఇది బార్డర్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్ వర్క్ అండి,
బాగుంది.
Excellent combination.
So ఇక్కడైతే కొన్ని తీసుకొచ్చి వేశాడు అరవింద్. ఒకసారి ఇట్లా అరవింద్ ఇక్కడ ఏమేమి ఉన్నాయో చెప్పవా? ఎందుకంటే ఈ స్టోర్కి నేను ఫస్ట్ వచ్చాను కదా.
మన దగ్గర ఇక్కడ స్టార్టింగ్ 3,500 నుంచి టస్సర్స్ కానీ, డోలా సిల్క్ కానీ, ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఇక్కడ 3000 నుండి ఇక్కడ స్టార్ట్ అవుతాయి.
అప్ టు 3,000 నుంచి కలర్ స్టార్ట్ అయ్యి 3 బిలో అంతా కూడా పైన సెక్షన్ అండి.
ఓకే, ఇవన్నీ మనకి ప్యూర్. ఇది జరీకోట,
ప్యూర్ జరీకోట, ఇవన్నీ pure zari kota sarees.
Pure zari kota sarees. ఇవి అందరి దగ్గర ఉండవండి. జరీకోట చాలా ఎక్స్పెన్సివ్. ఈ saree అరౌండ్ మనకి 60
13,000 నుంచి స్టార్టింగ్ మన దగ్గర, ఓన్లీ 13,000.
మన దగ్గర. ఓకే, నేను బయట చూస్తే 60, 70 అలా చెప్తారు వీటి కాస్ట్.
చెప్పాను కదా మేడం, నమ్మకానికి పుట్టినిల్లు సఖి.
అండ్ ఇవి బనారస్ sarees
ఇది వచ్చేసి మనకి మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీని ప్రైస్?
ఒక 20,000 ఉంటుండొచ్చు.
12,995 rupees only.
చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి sarees యాక్చువల్లీ.
చాలా తక్కువ మన దగ్గర ఉంటాయి సఖీలో.
సో ఇక్కడ గద్వాల్ sarees ఉన్నాయి, కంచి పట్టు చీరలు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా.
సెమీ గద్వాల్ పట్టు,
ఇదంతా సాఫ్ట్ పట్టు కదా,
లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్ పట్టు sarees.
పోచంపల్లి, ఇక్కత్.
ఇవేంటి?
Vintage collection.
Wow,
యాక్చువల్గా ఈ కలెక్షన్ వచ్చేసి 1990s ఆ టైంలో బాగా ఫేమ్ అయిన sarees అవి. స్మాల్ చెక్స్ మల్టీ కలర్తో రిచ్ పళ్ళు, బ్లౌజ్.
అదే డిఫరెంట్గా ఉంది చాలా. ఇందులో కూడా ఇట్లా కలర్స్.
కొత్తగా కావాలి అనుకుంటే సఖీ the house of Kanchi వీవ్స్కి వస్తే మాత్రం సూపర్ కాంబినేషన్స్ దొరుకుతుంది.
నేను వస్తూ ఉంటాను, వచ్చి అన్నీ చూపిస్తూ ఉంటా. ఈ కలర్ కాంబినేషన్.
ఈరోజు ఫస్ట్ టైం వచ్చారు కదా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా ఇంతకు మించి కలెక్షన్ నేను రెడీ చేసి పెట్టుకున్నా.
ఓకే, కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇలా చూస్తూ ఉంటే ఇంకా వీడియో సరిపోదు. సో మళ్ళీ మనం సఖీలో కలుసుకుందాం. ఇప్పుడు మనం ఉన్నది ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లో అండి, 3 ఫ్లోర్స్ బిల్డింగ్. ఒకసారి మళ్ళీ అడ్రస్ చెప్పవా?
ఇది వచ్చేసి మనకి రాధికా థియేటర్ ఆపోజిట్ అండి. ఇది సాకేత్ రోడ్, భవానీ నగర్ పక్కకే ఉంటుంది, opposite Pooja jewellers.
So phone number details అన్నీ ఇచ్చేస్తాను, ఫాలో అయిపోండి. Thank you. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.